డాక్టర్ బీఆర్ అంబేడ్కర్ కోనసీమ జిల్లాలో విషాదం చోటు చేసుకుంది. కారు పంట కాలువలోకి దూసుకు వెళ్లిన ఘటనలో ఇద్దరు మృతదేహాలు లభ్యమయ్యాయి. మరొకరి కోసం గాలిస్తున్నారు. ఓ కుటుంబం కారులో విశాఖ నుంచి పి గన్నవరం మండలంలోని పోతవరం ఇంటికి వెళుతోంది. అయితే ఊడిమూడి లంక శివారు చింతావారిపేట సమీపంలో కారు పంట కాలువలోకి దూసుకు వెళ్లింది. ప్రమాదంలో భార్య, ఇద్దరు పిల్లలు గల్లంతయ్యారు. భర్త ప్రమాదం నుంచి బయటపడ్డాడు. అనంతరం స్థానికుల సాయంతో పోలీసులు గాలింపు చేపట్టగా భార్య, పెద్ద కుమారుడు మృతదేహాలు లభ్యమయ్యాయి. గల్లంతైన మరో కుమారుడి కోసం గాలింపు కొనసాగుతోంది.
తాతయ్యనా? తాత
బాబాయ్, వీళ్ళిద్దరు అన్నదమ్ములు.
ఒకరిని బయట తీసారంట కదా మీ అబ్బాయిని,
లాగాను సార్ నేను చెప్పా. పెద్ద అలాగే వచ్చారు సార్, బా ఎదైనా వచ్చారు సార్ నేను.
ఏదో లాగారా?
ముందు నేను వచ్చేసాను సార్ ముందు. తర్వాత సార్ మా ఆవిడ మా ఆవిడ వచ్చింది సార్. ఆవిడ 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 లాగాను సార్. నేను పిల్లలు అనేటప్పుడు సార్ పెద్దోడు పెద్దోడు లాగాను సార్. పెద్దోడిని చిన్నోడే కనిపించలేదు సార్. ఆడు లోపల పోయాడు సార్, కనిపించలేదు సార్. అలా కనిపించలేదు సార్.